Godavari Global University Rajahmundry engineering, agriculture, pharmacy, health sciences degree కోర్సులకు అడ్మిషన్లు జరుగుచున్నవి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి భైరి. దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాలలో ఇప్పుడు వర్షాలు దంచి కొడుతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్ష బీభత్సం కొనసాగుతుంది. ప్రస్తుతం దేశ రాజధాని ఢిల్లీలో వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. మొన్న హైదరాబాద్లో ఏ రకంగా వర్ష బీభత్సం క్లౌడ్ బరస్ట్ మాదిరిగా కనిపించిందో అంతకు మించిన బీభత్సం ప్రస్తుతం ఢిల్లీలో కొనసాగుతుంది. అక్కడ తాజా పరిస్థితి చూద్దాం. పూర్తిగా వరదలతోటి చాలా ప్రాంతాల్లో కూడా ఆడ మునిగిపోయినటువంటి దృశ్యాలు, వాహనాలన్నీ కూడా పూర్తిగా ఆ వాటర్లో ఏ విధంగా వెళ్తున్నాయో చూడొచ్చు. ఇది ఢిల్లీలో ఉన్నట్టు ఏ కాలనీలో చూసినా కూడా మెట్రో, అండర్ గ్రౌండ్ మెట్రో దగ్గర కూడా ఇలాంటి పరిస్థితే. మోకాల లోతు నీళ్లు, వాహనదారులందరూ కూడా ఆ యొక్క రోడ్లపై నుంచే వెళ్తున్నటువంటి దృశ్యాలు
అది నాకు ఆప్షన్ ఉంది కదా, ఒకసారి.
ఇది. ఇలా ఇంకా మొత్తం చాలా ఉన్నాయి విజువల్స్, ఏ ఏ ప్రాంతాల్లో ఏ రకంగా కొనసాగుతుంది ఢిల్లీలో రెయిన్స్ అనేటువంటి దానికి సంబంధించి. ఇది ఈరోజు ఉదయం మార్నింగ్ పరిస్థితి అక్కడ. సో ఒకసారి పూర్తిగా దీనికి వార్త చూస్తే లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా జలమయమైపోయాయి. ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతుంది దేశ రాజధాని ఢిల్లీలో. విమాన రాకపోకల పైన కూడా ప్రభావం పడింది. పదిహేను నిమిషాల వరకు కూడా ఆలస్యం కొనసాగుతుంది అక్కడ. ప్రయాణికులకు ఇండిగో స్పేస్ జెట్ సంస్థలు కూడా ప్రత్యేక సూచనలు చేసింది ఈ వర్ష ప్రభావానికి సంబంధించి. వాతావరణ శాఖ ప్రస్తుతం ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది రాజధాని మొత్తం. దేశ రాజధాని ఢిల్లీని ఈరోజు ఉదయం భారీ వర్షాలు ముంచెత్తాయి. ఎడతెరిపి లేకుండా కురిసిన కుండపోత వానకు నగరం అతలాకుతలమైంది. పలు ప్రధాన రహదారులు, లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయం కావడంతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అండ్ పంచ్ కుయియాన్ మార్గ్, మధురా రోడ్, భారత మండపం ప్రవేశం ద్వారం వద్ద రోడ్లతో పాటు శాస్త్రి భవన్, ఆర్కేపురం, మోతీబాగ్ వంటి ప్రాంతాల నీట మునిగిపోయాయి. దీంతో ఉదయాన్నే పనులకు, కార్యాలయాలకు వెళ్లేవారు ట్రాఫిక్లో గంటల తరబడి చిక్కుకుపోయారు. పలుచోట్ల రోడ్లపైన నీరు నదులను తలపించడంతో వాహనదారులు తీవ్ర అవస్థలు పడ్డారు. భారీ వర్షాల ప్రభావం కారణంగా విమాన సర్వీసులపైన కూడా దీని ప్రభావం పడింది. ఢిల్లీ నుంచి బయలుదేరే విమానాలు సగటున పదిహేను నిమిషాలు, నగరానికి వచ్చే విమానాలు ఐదు నిమిషాలు ఆలస్యంగా నడుస్తున్నాయని ఫ్లైట్ రాడర్ వెల్లడించింది. అయితే విమానాశ్రయంలో కార్యకలాపాలు సాధారణంగానే కొనసాగుతున్నాయని, ప్రయాణికులు తమ విమాన సర్వీసుల సమాచారం కోసం సంబంధిత సంస్థలను సంప్రదించాలంటూ కూడా ఢిల్లీ విమానాశ్రయ అధికారులు ఎక్స్ ద్వారా వెల్లడించారు. అలాగే ఈ నేపథ్యంలో ఢిల్లీ ఇండిగో, స్పేస్ జెట్ వంటి విమానయాన సంస్థలు కూడా ప్రయాణికులకు ప్రత్యేక సూచనలు జారీ చేశాయి. ప్రతికూల వాతావరణం కారణంగా రోడ్లపైన ట్రాఫిక్ నెమ్మదిగా సాగుతుందని, విమానాశ్రయానికి వచ్చేవారు అదనంగా అదనపు సమయం కేటాయించుకోవాలని ఇండిగో సూచించింది. వాతావరణ పరిస్థితుల వల్ల విమానాల రాకపోకలపైన ప్రభావం పడవచ్చని, ప్రయాణికులు తమ ఫ్లైట్ స్టేటస్ తెలుసుకోవాలని స్పేస్ జెట్ కోరింది. మరోవైపు ఢిల్లీలో ఉరుములు, మెరుపులతో కూడినటువంటి వర్షం కురుస్తుందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. నగరంలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై మూడు డిగ్రీలు, కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఐదు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే అవకాశం ఉందంటూ కూడా తెలిపింది. వర్షాలు కొనసాగేటువంటి అవకాశం ఉన్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే అక్కడ పూర్తిగా ఉదయం నుంచి, ఈ రోజే కాబట్టి ఉదయం నుంచి నాన్ స్టాప్గా పడుతూనే ఉంది అక్కడ వర్షం. ఆ కారణంగా బయటి పనులకు వెళ్ళేటువంటి వారు, వాహనదారులందరూ కూడా రోడ్లపైకి వచ్చి స్టక్ అయిపోయినారు. ఉదయం ఆఫీసులకు వెళ్ళేటువంటి వారు కానీ ఇతరత్ర కార్యకలాపాలు చేసుకోవాలనుకునేటువంటి వారందరూ కూడా ఈ యొక్క భారీ వర్షాల నేపథ్యంలో అతలకుతలం అవుతున్నారు. దేశ రాజధానిలో ప్రస్తుతం ఆరెంజ్ అలర్ట్ జారీ చేస్తూ అందరికీ సూచనలు చేస్తుంది వాతావరణ శాఖ. పూర్తిగా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వారి ఆదేశాలు ఇస్తుంది. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దు అనేటువంటి ఒక ఇండికేషన్స్ కూడా వాతావరణ శాఖ ఇస్తుంది. ఎందుకంటే ఎక్కడ ఎప్పుడు అంత క్లౌడ్ బరస్ట్ వాతావరణం కనిపిస్తుంది దేశంలో. మన హైదరాబాద్లో, అంతకుముందు ఉత్తరాఖండ్లో, అంతకుముందు బెంగళూరులో ఈ రకమైనటువంటి పరిస్థితులు కొనసాగుతున్నాయి. ఎప్పుడు ఏ ప్రాంతంలో ఎన్ని నిమిషాల వ్యవధిలో పూర్తిగా వరద ప్రవాహం కొనసాగుతుందో తెలియట్లేదు. కాబట్టి ఢిల్లీలో కూడా ప్రస్తుతము ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఆదేశించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.